ఉమ్మడి జిల్లా శ్రావణ శోభను సంతరించుకుంది. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో శుక్రమౌఢ్యం, గురుమౌఢ్యం, ఆషాఢ మాసం ఇలా గత మూడు నెలల మౌనంతో నిలిచిపోయిన శుభ కార్యక్రమాలు నేటి నుంచి మళ్లీ ప్రారంభం కానున్నాయి. నేడు శ్రావణ సోమవారం కూడా కావడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శివాలయాల్లో భక్తుల సందడి నెలకొంది. పవిత్రమైన ఈ మాసంలో పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు తదితర కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. శ్రవణ నక్షత్రం ప్రవేశంతో వచ్చేదే శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే హరిహరులకు ప్రీతిపాత్రమైందని పెద్దలు చెప్తారు. శ్రీకృష్ణుడు అవతరించింది, బలిచక్రవర్తికి పట్టాభిషేకం జరిగింది ఈ మాసంలోనే అంటారు. అందుకే భక్తి మార్గాల్లో శ్రావణ భక్తి మొదటిదని చెప్తారు పెద్దలు. శ్రవణ నక్షత్రానికి అధిపతి పరమేశ్వరుడు. ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువును పూజిస్తాడని ప్రతీతి. అందుకే శ్రావణ మాసానికి ప్రత్యేకత సంతరించుకుంది. నేటి నుంచి శ్రావణ మాసం ప్రారంభం కావడం, పైగా సోమవారం కావడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శైవాలయాలు భక్తజన సంద్రంగా మారాయి. వేకుజాము నుంచే భక్తులు సమీపంలోని శివాలయాలకు పెద్ద ఎత్తున చేరుకుని ఆ ఈశ్వరుడికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢ మాసంలో భక్తుల రద్దీ లేకపోవడంతో నిర్మానుష్యంగా కనిపించిన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న క్షేత్రం నేడు శ్రావణ మాసం పురస్కరించుకుని శ్రావణ శోభను సంతరించుకుని పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు భక్తజన సంద్రంగా మారాయి. ఉదయం తెల్లవారక ముందే రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి తలనీలాలు, కోడెముక్కులు సమర్పించి రాజన్నను దర్శించుకునేందుకు క్యూలైన్లో బారులు తీరారు. శ్రావణ మాసం పురస్కరించుకుని ఆలయంలో బ్రేక్ దర్శనాన్ని ప్రారంభించారు అధికారులు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. రాజన్న దర్శనం కోసం నాలుగు గంటల సమయం పడుతుందని ఆలయ అధికారులు స్పష్టం చేశారు. శ్రావణ మాసం పైగా సోమవారం పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో పోటెత్తాయి. ఉదయం నుంచి ఆలయాలకు చేరుకున్న భక్తులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎల్ఎన్డి కాలనీ శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
సోమవారం సందర్భంగా శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవాలయంలో ఇవాళ భక్తులతో కిటకిటలాడింది. మన గుడి శ్రీ పురాణం మహేశ్వర శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో నడుస్తున్న మన గుడి చైర్మన్ చల్లా మోహన్ రెడ్డి, సంగమ లక్ష్మణరావు, బాలకృష్ణరావు సార్ మేన ప్రధాన కార్యదర్శులు ఉన్నాడు. వాళ్ళు మంచిగా గుడిని చూస్తున్నాడు. మన ఇవాళ పూజా కార్యక్రమంలో అర్చనలు బాగానే జరిగింది. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి మన గుడికి చాలా సహాయం చేసింది. ధన్యవాదాలు. ఐదు గంటల నుంచి భక్తులు తోరి పూజా కార్యక్రమంలో అభిషేకాలు అన్నీ జరిగినాయి. భక్తులు చాలా సంఖ్యలో వచ్చి పూజా కార్యక్రమంలో అభిషేకాలు, తీర్థప్రసాదం తీసుకొని అందరూ భక్తులు సంతోషపడ్డిండు. మహాదేవ.
శ్రావణ మాసం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. శ్రావణ తొలి రోజు సందర్భంగా స్థానిక శివాలయం భక్తులతో సందడిగా మారింది. వేకుజాము నుంచే భక్తులు బారులు తీరారు. శివనామస్మరణతో ఆలయం మారుమోగింది. ఆలయంలోని శివలింగానికి అభిషేకాలు, పూజలు చేశారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
జమ్మికుంట పట్టణంలో స్థానిక శివాలయంలో అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉదయం శ్రావణ మాసం సందర్భంగా పురస్కరించుకొని ఈరోజు శ్రావణ మొదటి సోమవారము స్వామివారికి ఉదయం ఐదు గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, అభిషేకములు, భక్తులచే అర్చనలు జరుగుతున్నవి. ఈ యొక్క సోమవారం నాడు కూడా ఏమాత్రం కూడా జనము స్వామివారి పోషణతో వారి కోరికలు నెరవేరుస్తున్నారు. సమస్త గ్రహబాధలు కూడా తొలగిపోతాయి. ఎటువంటి కార్యాలయం దిగ్విజయమవుతాయి. మరియు శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వచ్చి విశేషంగా వచ్చేసాయి. మరియు నాలుగు శుక్రవారములు.
హిందూ ధర్మంలో శ్రావణ మాసానికి ప్రత్యేకత ఉందంటున్నారు కరీంనగర్ వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ, మంగళంపల్లి శ్రీనివాస్ శర్మ. ఈ నెల ఆరో తేదీన మంగళ గౌరీ వ్రతం, తొమ్మిదో తేదీన నాగుల పంచమి, పదహారో తేదీన వరలక్ష్మి వ్రతం, పంతొమ్మిదో తేదీన రాఖీ పౌర్ణమి, ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి పండుగలను నిర్వహించుకోవచ్చన్నారు. పవిత్రమైన శ్రావణ మాసం సెప్టెంబర్ మూడవ తేదీన ముగియనుందని, ఈ నెల ముప్పై ఒకటో తేదీలోగా శుభకార్యాలు ముగించుకోవచ్చన్నారు.
శ్రావణ మాస ఆరంభమైంది హిందువారంతో, అంటే సోమవారంతో. హరిహరాదులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. అభిషేకములు, అర్చనలు, నక్తములు, సోమవార నక్తవ్రతములు, శనివార నక్తవ్రతములు. అలాగే ఈ శ్రావణ మాసమందు హరిహరాదులను పూజించిన, గంగా స్నానాలు చేసినప్పటికీ కూడా భగవనుడైనటువంటి హరహరులను ఇద్దరినీ పూజించిన విశేషమైనటువంటి ఫలాన్ని కూడా పొందుతున్నాడు మానవుడు. దక్షిణాయనంలో అత్యంత మోక్షదాయకమైనటువంటివి కార్తీక మాసము, అలాగే శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసమందు ఆ నాగపంచమి, అలాగే కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, అలాగే వరలక్ష్మి వ్రతము, ఈ విధంగా అనేకమైనటువంటి పర్వకాలాలు కూడా ఈ మాసమందు మనం చూస్తూ ఉన్నాము.
శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. పవిత్ర శ్రావణ మాసము శుభారంభము, మంచి రోజులు శుభారంభము. ఆగస్టు ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు అన్ని మంచి రోజులే కావటంతో వివాహాది సమస్త శుభకార్యములు అత్యంత ఘనంగా జరుపుకోవచ్చును, జరుపుకోవటం శుభకరము. ముఖ్యంగా ఈ మూడు మాసముల విరామము తర్వాత ఈ శ్రావణ మాసములో తిరిగి మళ్ళీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి తొమ్మిదవ తేదీ వరకు అన్ని మంచి రోజులే ఉండటంతో శుభకార్యములు ఘనంగా జరుపుకోవచ్చును.